జిందాల్లో నష్టపోతున్న గిరిజనులకు మేలు చేయమంటే బెదిరించడం సరికాదు. ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ జిందాల్ కంపెనీ కోసం భూమినిచ్చి నష్టపోతున్న దళిత గిరిజనులకు మేలు చేయాలని, భూములు ఇచ్చినప్పుడు చేసుకున్న ఒప్పందాలు అమలు చేయాలని ఆందోళన చెందుతున్న రైతులకు మద్దతుగా ప్రజా సంఘాలు, పార్టీలు పోరాడుతుంటే జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్న స్వయాన కలెక్టరే బెదిరించడం సమంజసం కాదని ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ కోరారు. శృంగవరపుకోట మండలం బొడ్డవరలో ఆందోళన చేపడుతున్న నిర్వాసితులకు మద్దతుగా మాట్లాడుతూ నిర్వాసితులందరూ ఎవరో మభ్యపెడితే ఆశ పెడితే ఆందోళనకు దిగలేదని, కేవలం రెండు లక్షల ఐదు వేలకి భూమిని తీసుకుంటే ఎలా అని, ఆ రోజు ఇస్తామన్న ఉద్యోగం ఆ రోజు ఇస్తానన్న ఉపాధి ఇవ్వకుండా జిందాల్కి భూములిస్తే ఆ భూమిని ఎవరికో దారదత్తం చేస్తే మాకు మంచి భవిష్యత్తు ఉంటుందని, మా పిల్లలు ఏమైపోతారని ప్రజల్లో దళితులు ఆందోళన చెందుతున్నారు. వారి కోసం ఒక మాట మాట్లాడకుండా జిందాలు ప్రతినిధుల కలెక్టర్ ఇతర ప్రజా ప్రతినిధులు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. రైతుల నుండి భూసేకరణ చేయలేదని చెబుతున్న కలెక్టర్ గారు భూమిని ఇతర కంపెనీలు ఇస్తున్నప్పుడు భూసేకరణ ద్వారా మాత్రమే భూమి దాఖలు చేయాలని చట్టాన్ని కలెక్టర్ మాటలో చెప్పడం లేదన్నారు. గిరిజనులకు దళితులకు మేలు చేయాలంటే చట్టాలే కాకుండా సామాజిక న్యాయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలన్నారు. భూమి తీసుకున్న పద్దెనిమిదేళ్లైన కంపెనీ నిర్మించిన జిందాల్ని ఏమనకుండా భూమి కోసం పోరాడుతున్న నిర్వాసితులని వారికి మద్దతు ఇస్తున్న వారిని బెదిరించడం సరికాదన్నారు. ఎప్పటికైనా చట్ట ప్రకారం పేదల వద్ద తీసుకున్న భూమిని పేదలకు అప్పగించి మరలా ఆ పేదల వద్ద నుంచే భూసేకరణ చేసి పరిశ్రమలు స్థాపించి ఉద్యోగాలు కల్పిస్తే ఎవరు అడ్డు రారన్నారు. కలెక్టర్ ఇతర ప్రజాప్రతినిధులు ఎంత బెదిరించినా నిర్వాసితులు పోరాడుతూనే ఉంటారు. వారికి ప్రజా సంఘాల మద్దతు ఇచ్చి పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు. నిర్వాసితులను కాకుండా కలెక్టర్ని, ప్రజాప్రతినిధులను తప్పుడు ద్రోవ పట్టిస్తున్నది జిందాలని అన్నారు.
ఏదైతే జిందాల్ బాధితులు ఉన్నారో జిందాల్ బాధితులకి న్యాయం చేయాలి. జిందాల్ బాధితులకి భూమి తీసుకున్నప్పుడు భూసేకరణ కాకుండా తీసుకున్నామని చెప్పారు. భారతదేశ చట్టాల్లో భూసేకరణ కాకుండా తీసుకునే పద్ధతి ఎక్కడా లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ఇచ్చేసినట్టు అందులో మాటల్లో చెప్పారు తప్ప ఎక్కడా భారత రాజ్యాంగంలో ఇచ్చేయడానికి లేదు. ఈ పేదలకు ఏదైతే భూమి ఇచ్చారో దాన్ని తీసుకోవాలనుకుంటే భూసేకరణ ప్రకారమే చేయాలి. భూసేకరణ ప్రకారం చేయలేదు కనుక ఆ చట్టం అది ఇవ్వడం అనేది మేము వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను, అది చెల్లదు. రెండు వేల పదమూడు చట్టానికి నువ్వు అప్లై చేయకపోయినా సరే మొత్తం దాన్ని తీసుకునే పద్ధతే వ్యతిరేకం కనుక తక్షణమే వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి. ఏదైతే ఆ రోజు ప్రామిస్ చేశారో ప్రభుత్వం కంట్రోల్లోనే, ప్రభుత్వం ఆజమాయిషీలోనే, గ్రామ సభల్లోనే, లేకపోతే బహిరంగ వేదికలోనే ప్రామిస్ చేశారు. వాళ్ళకేమో షేర్లు ఇస్తామని చెప్పేసి, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇవన్నీ ఇస్తేనే వీళ్ళు భూమి ఇచ్చారు. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడేమో మొత్తం జిందాలకి అప్పచెప్పడం అనేది సిగ్గుసేటు. అలాగే ఈ భూమి ఏదైతే జ ఇతర కంపెనీలకు ఇస్తామని చెప్పారో, చిన్న పరిశ్రమలకు ఇస్తామని చెప్పారో, దానికి తాటిపూడికి నీరు కూడా జీవోలు ఉంది. తాటిపూడి నీరు గురించి కూడా కలెక్టర్ గారు నాకు తెలియదు, లేకపోతే తర్వాత ఆలోచిస్తామని చెప్పారు. జీవోలో ఉన్నదాన్ని కూడా మాట్లాడడానికి ఎందుకో అతను ఇబ్బంది పడ్డారు. జీవోలో ఉన్నది అయితే తాటిపూడి నీరు ఇక్కడ ఇస్తామని చెప్పారు. అందువల్ల రైతులు కూడా అన్యాయం జరుగుతుంది కనుక, ఇక్కడ గిరిజనులు కూడా అన్యాయం జరుగుతుంది కనుక తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, భూములు వెనక్కి ఇవ్వాలి. మీరు ఉద్యోగాలు కల్పించాలంటే, ఏదైతే యువతకి అభివృద్ధి చేయాలంటే మళ్ళీ ఈ భూమిని కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ డబ్బులు చెల్లించి ఆ భూమిని తీసుకోవాలి తప్ప ఇంకే విధంగా అయినా సరే మీరు ఎంత బెదిరించినా అదిరించినా, ఎందుకంటే అరెస్ట్ చేస్తాం, రోడ్డు మీదకి రానివ్వం, లేకపోతే ఒక రాజకీయ నాయకుల్లా కలెక్టర్ మాట్లాడడం సిగ్గుసేటు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఆందోళన మాత్రం ఉధృతం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
నేను జిందాల్లో భూ నిర్వాసితుడిని. కలెక్టర్ గారు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ విషయంలోనే చాలా బాధాకరంగా ఉన్నది. కలెక్టర్ గారు, అయ్యా మీరు జిల్లాకు పెద్ద అయ్యి ఉండి మీరు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీ ప్రజలండి ఇక్కడ అందరూను ఆనాడు భూములు ఇచ్చారండి. మీరు దయించి మా పట్ల అలా మాట్లాడడం కరెక్ట్ కాదండి. కలెక్టర్ గారు ఒకసారి మీరు ఆలోచించండి. మేము తాటిపూడి రిజర్వేర్లోని నివాసం ఉండేవారండి పూర్వం మా తాతల తల్లులు. అప్పుడు అక్కడ భూములు ఇచ్చారండి. ఆ భూములు పోతూ ఇక్కడ ఆ డ్యామ్ నిర్మాణం చేపట్టిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారండి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ భూములు ఇవ్వడం జరిగింది. అక్కడ భూములు కోల్పోయాము, ఇక్కడ భూములు కూడా కోల్పోయామండి. మీరు కనీసం ఈ విషయాలు ఏవి తెలుసుకోకుండాను మీరు ప్రెస్ మీట్ పెట్టి అలా మాట్లాడడం చాలా బాధాకరం అండి. ఒకసారి మా యందు మీరు దయించి ఆలోచించండి. మీరు జిల్లాకి పెద్ద, మీరు కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మీరే ఒకసారి ఆలోచించండి. మా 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 హరిజన girijana ప్రజల యొక్క సమస్యలు మీ దృష్టికి రాలేదా? పదిహేను మంది ఉన్నారు, పదిహేను మంది చెల్లిస్తే సమస్యలకి zindhal ఆస్తి zindhal zindhal కంపెనీ ఏది చేసుకుని రాలేస్తే వాళ్ళ ఇష్టం అని చెప్పడం కరెక్ట్ కాదయ్యా. ఒకసారి మీరు రండి అయ్యా మా దగ్గరికి. ఒకసారి ఒకసారి ఏ అధికారైనా ఒకసారి అయినా వచ్చారండి మా ప్రజల దగ్గరికి వచ్చి మా సమస్యలు విన్నారండి. వారం రోజులుగా మేము ధర్నాలు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఇక్కడ మాకు ఏ నాయకుడు పిల్లలేదండి. మేము ఏ నాయకుల దగ్గరికి మేము వెళ్తున్నాం, మా నాయకుల దగ్గరికి వెళ్ళి మా సమస్య మేము చెప్పుకుంటున్నామండి. కలెక్టర్ గారు మీరు ఒకసారి ఆలోచించండి మా యందు ఒకసారి. మేము చాలా పేద రైతులు అండి. మేము మాకు సెంటు భూమి లేని రైతులు. మేము అందరి భూమి పోయి చాలా ఇబ్బంది పడాం. మా పిల్లలకి ఉద్యోగాలు లేవు, మాకు లేదు. ఆ zindhal కంపెనీ కడితే మాకు ఏదో బాగుపడుతుందని మేము ఉద్యోగం ఇచ్చామండి. మీరు అర్థం అర్థం చేసుకోండి కలెక్టర్ గారు. ఒకసారి మీరు మా యందు దయించి మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాలన్నీ వస్తున్నాయని నిజంగా ఖచ్చితంగా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ప్రతి విషయం మీడియా ద్వారా వెళ్తుంది. వెళ్ళడం బట్టి మీ ద్వారా మాకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని మరొకసారి కోరుచున్నామండి.
నమస్తే అండి, నా పేరు గుద్దులేశ్వరరావు, ముసిడిపల్లి పంచాయతీ, చీడిపాలెం గ్రామం. నిన్న కలెక్టర్ గారు మా ప్రజల విషయంలో వారు ఇచ్చినటువంటి ప్రెస్ ప్రెస్ మీట్ విషయంలో మేము తీవ్రంగా మేము ఎస్సీ ఎస్టీ ఆదివాసీలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎలా ఎందుకు ఖండిస్తున్నామంటే ఇంచుమించు మేము ముప్పై నలభై సంవత్సరాలు బట్టి మరి దున్నేవాడికి భూమి అని హక్కు చట్టాన్ని బట్టి గవర్నమెంట్ మాకు కొంతమందికి పట్టాలు ఇచ్చింది. జిందాల్ ఫ్యాక్టరీ రెండు వేల ఏడు నుంచి వచ్చినప్పటి నుంచి మేము సాగులో ఉన్నాం. చాలామంది రైతులమి. ఆ సాగులో ఉన్నవారికి కూడా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. రెండోది ఏంటంటే మరి భూ పట్టా కోల్పోయినటువంటి వారికి ఉద్యోగం కల్పిస్తామన్నారు. ఆ ఉద్యోగం లేకుండా చేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారు మా యొక్క గిరిజనుల తరపున మాట్లాడకపోవడం చాలా మరి తీవ్రంగా మేము ఖండిస్తున్నామండి మా ఆదివాసుల తరపున. కాబట్టి మాకు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరి జిందాల్ విషయంలో మాకు రావాల్సినటువంటి పేమెంట్కి చేరుదనం కానీ, ఫస్ట్ పేమెంట్ కానీ, ఉద్యోగం కానీ లేకుండా వేరే ఎంఎస్ఎం పార్క్కి ఇవ్వడం అది సమంజసం కాదు. ఎందుకంటే మా భూములు దానికోసమని ఇవ్వలేదు, మేము జిందాల్ ఫ్యాక్టరీకి అని ఇచ్చాం. స్వయంగా కలెక్టర్ గారులే మా గ్రామాలంటూ వచ్చి మీరు జిందాల్ ఫ్యాక్టరీకి ఇస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చి మీరు చాలా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో మేము ఇచ్చాం. అయితే అందులో ఉద్యోగాలు లేవు, ఏవీ లేవు. కాబట్టి మాకు తగు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇంచుమించు వారం రోజులు బట్టే మేము ఇక్కడ సాగు రైతులు, అంతేకాకుండా షేర్లు అందలేని వారు, ఉద్యోగం అందలేని వారు చాలామంది పేద రైతులు ఇక్కడ ఉన్నారు. దయచేసి మా అందరి గురించి మీరు ఆలోచించి ఆ ప్రజల పక్షంగా మాట్లాడవలసిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.
నమస్కారం. మా భూబాధితులకు కూడా నేను వాళ్ళ తరపుని, మా గిరిజనులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, చదువులేని వాళ్ళు, అమాయకులు. ఆనాడు జిందాలు ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది జిందాలో వచ్చారు. జిందాలో వస్తే డీఫారం భూములు కదా, జిందాలోకి మేము ఎలాగిస్తాం? ప్రభుత్వం తరపు భూములన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంది. జిందాలు మాకు ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వమే మాకు ఈ డబ్బు చెల్లించాలి. ఇప్పుడేమో ఎవరో రాజకీయ నాయకులు కబుర్లు పెట్టి వాళ్ళు మప్పుతున్నారని చెప్పి అనడం కూడా చాలా తప్పు. ఇప్పుడు గొంప గొంప కృష్ణ గారికి ఏం తెలుసండి? గొంప కృష్ణ గారికి ఏం తెలుసు? ఇక్కడ మేము భూములు ఇచ్చినట్టుగా ఆయనకు అప్పుడు తెలీదు, లలిత్ కుమార్ గారికి కూడా తెలీదు. అందువల్ల భూములు మేమిచ్చాము, నష్టపోయింది మేము, మా గిరిజనులు. తప్పనిసరిగా మా గిరిజనులకి న్యాయం చేయాలని చెప్పి ఎవరో ఏదో చెబుతున్నారని చెప్పి ఎవరో చెప్పడం ఏంటండి? మా బాధల కొలది మేము వచ్చాము, మా మాకు నష్టం జరిగింది కనుక మేము వచ్చాము. అందువల్ల మా సమస్యలు పరిష్కరించమని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారు, వాళ్ళు చెప్పిన మాటలు మేము వింటున్నామని చెప్పి కాదు. అయితే రఘురాజు గారు ఉన్నారు. రఘురాజు గారు ఆ రో ఆ రోజుల్లో భూములు మరి గిరిజనులందరూ బాగుపడతారు, భూములు ఇవ్వండి అయ్యా అని చెప్పి అంటే ఆయన మాట విని మేము ఇచ్చాము తప్ప, అంతే తప్ప రఘురాజు గారు మాకు ఇప్పుడు ఏం చెప్పలేదు. మాకు ప్రభుత్వమే మా డబ్బు ఇవ్వాలి, ప్రభుత్వమే మా భూములు సేకరించారు కనుక ఆ డబ్బులన్నీ కూడా మా గిరిజనులకి, మా భూములు నష్టపరిపోయిన అందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తర్వాత చాలామంది ముప్పై నలభై మంది పట్టాలు లేకుండా భూములు ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు కూడా అందులో జీడి మొక్కలు వేసుకున్నారు, దాని తాలూకు ఫలసాయం అనుభవిస్తున్నారు. ఆ భూములు కూడా జిందాల్లో కలిసిపోయింది. అందువల్ల వాళ్ళు కూడా న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి నమస్తము. మన మన సమస్యల గురించి మీ దగ్గర మేము చెప్పుకుంటున్నాము. మాకు రెండు వేల ఏడుని ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిన మాకు భూములు అగ్రిమెంట్లు ఇచ్చారు. మేము జిందాలకి ఇవ్వలేదు. మాకు పేట కట్టడానికి మేము ఇచ్చాము. మీకేం పర్వాలేదు, మీ భవిష్యత్తు మీ పిల్లలకి భవిష్యత్తులో బాగుంటాయి పర్వాలేదు అనేసి అన్నారు. ఇప్పుడు ఏమో మాకు రెండు లక్షల యాభై వేలు ఇచ్చారు భూములకి, చాలా తక్కువగా ఇచ్చేసారు. ఇప్పుడు మా రెండు వేల రెండు వేల రెండు వేల రెండు లక్షలకి మీరు రెండు వేల యాభై వేలకి ఇస్తారేట, రెండు ఎకరం పాతిక సెంట్లు భూములు ఇస్తారేటండి? కలెక్టర్ గారు మీరే న్యాయం, మా ప్రజల గురించి మీరే న్యాయంగా మాట్లాడాలా. మీరు అంత దారుణంగా మా పిల్లలు మా భవిష్యత్తులు, మీ పిల్లల భవిష్యత్తులను మా పిల్లల భవిష్యత్తులు ఎలాగ బాగు చేయాలా? మా జీవోపతి ఇవ్వాలా? మేము పేట కట్టమని మేము ఇచ్చాము, మేము జిందాలకి ఇవ్వలేదు. మరి ఏది మీరు దయచేసి మీరు కలెక్టర్ గారు మీరు అలా మీరు న్యాయంగా మీరు మా మా తరపున మాట్లాడాలా, పేరుతో కూడా మాట్లాడాలా. మీరు అంత న్యాయంగా మీరు అంత మాకే మాకంత అన్యాయం చేయకండి. అది మీ బాధ, మీ ఇష్టము. మా మీ చెప్తున్నాం అంతే. మీ మీ బెట్ట మేము వెళ్తాం. ఏ నాయకుల దగ్గరికి మా బాధలు మా బంధువులు మీ రోడ్లు పాలిపోయి అయిపోయాము. దాంట్లో చెట్టు మొక్కలు కూడా తీస్తారు. మాకే ఆదాయం లేదు, మాకే ఏ ప మా పోషకారం లేదు. దాని భూమి మీద మొక్కలు కూడా తీస్తారు. మేము ఎలా బతకాలి ఎలాగలేదు. మరి మా బతుకులు భూమి రోడ్ల పాలు అయిపోయి మా కప్పులుగా అప్పులు ఇవ్వలేవరు. మరి దాని మీద భూమి మీద మొక్కలు ఇస్తారు కదా, మా కప్పులు ఇస్తారు. మేము ఎలా జీవించాలా? కలెక్టర్ గారు మాకు న్యాయం చెయ్యాలా, ప్రభుత్వం గారు మా న్యాయం చెయ్యాలా. మరి రోదాప మాకు రోదాప తరపున మాతో మాట్లాడాలా, మాకు న్యాయం చెయ్యాలా. మేము జిందాలకి ఇవ్వలేదు. కలెక్టర్ గారు మాకు న్యాయం చెయ్యాలా, మా తరపున మాట్లాడాలా, మా జీవోపాధి చూపించాలా. మాకు దాంట్లో మొక్క మూడు తీసేశారు, ఇప్పుడు దున్నిస్తుండ్రు. మరి అప్పుడు జాను మేము దున్ని మూడు జాము మొక్కల నుంచి ఎలాగుండు మాకు? మా దాంట్లో మేము బతుకుతాం కదా, మొక్కలు కూడా తీస్తారు. మరి దాన్ని మాకు ఏ ఆధారం లేదు. మీ పిల్లల భవిష్యత్తులను మా పిల్లల భవిష్యత్తులను చూపించండి, మా జీవోపాధి చూపించండి, మాకు అధికారం ఇవ్వండి. మీకు అలాగ అధికారం ఇచ్చింది మాకు కూడా జీవోపాధి మాకు జీవించ మాకు మారని చూపించాలి కలెక్టర్ గారండి. మీకు నమస్తే.